ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం. ఈ క్రోధినామ సంవత్సరంలో జ్యేష్ఠ మాసం 2024 జూన్ నెల తులా రాశి వారికి ఏ విధంగా ఉంది? తులాధిపతి ఎవరండి? తులకు అధిపతి శుక్రుడు. శుక్రుడు ఎక్కడున్నాడు? అష్టమాధిపతి స్వక్షేత్రంలో ఉన్నాడు. సప్తమ కళత్ర సృష్టి సుక్షేత్రంలో కుజుడున్నాడు. షష్టమంలో రాహు ఉన్నాడు. ఆరో ఇంట్లోనే రాహు ఉన్నాడు. షష్టమాధిపతి పంచమ స్థానమందు ఉన్నాడు. ఇక్కడ తులారాశి నుంచి ఎంత చెప్పుకున్నా సరే ఇంతే అనిపిస్తుంది. చాలామంది పొగడ్తలతో తులారాశి అంటే తిరుగులేదు, తిరుగులేని తులారాశి, తులారాశి వారి నక్కతోక తొక్కినట్లే, ఇలాగా ఎన్నో తమ్లైన్లు పెట్టుకొని వాళ్ళు గాలి కొట్టేసి ఇంత వాళ్ళని ఎంత చేసేస్తున్నారు ఎక్కడి నుంచో అక్కడికి. ఇప్పుడు ఉన్నటువంటి అష్టమాధిపత్యంలో శుక్రుడు ఏ విధంగా ఉన్నాడు? చాలా బాగా వినండి. అష్టమాధిపతి అష్టమందు ఉన్నాడు. షష్టమ స్థానంలో రాహు ఉన్నాడు. షష్టమాధిపతి పంచమ స్థానంలో. షష్ట అష్టకములు కష్ట నష్టములే గాని శుభప్రదములు కావు అనే శాస్త్రాన్ని మనము విస్మరించకూడదు. ఇక్కడ ఏముంది, వాళ్ళు అన్బ్యాలెన్స్ అయిపోతున్నారు. ప్రయత్నం చేస్తున్నారు, ఆ ప్రయత్నాన్ని పొందలేకపోతున్నారు. ప్రయత్నం చేయడంలో మానవ ధర్మం అంతే కదా. కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. కష్టపడుతున్నారు. మరి కష్టపడినది ఫలితం ఉండాలి కదా. ఎన్నాళ్ళు ఈ బాధ? ఒక సిద్ధాంతి ఎంతో గాలి కొట్టి మీదకెత్తేస్తాడు, మరొకడు ఇంకా గాలి కొట్టి పైకెత్తేస్తాడు. మళ్ళీ గోచారం ఎలా ఉంది? వాళ్ళు ఏమైనా దారిలో ఉన్నారా, దారిలో పడ్డారంటే క్రమేపంగా వాళ్ళ కష్టాలు పడుతూనే ఉన్నారు. ఆ కష్టాలు దాటే శక్తి దేవుడు తోడై ఉండాలి. విందు వినోద కార్యక్రమాలు, విలాసపూరితమైన వ్యవహార శైలులు, ఉల్లాసభరితమైన జీవన విధానం ఇవన్నీ కూడా లేకపోలేదు, ఉన్నాయి. ఎన్ని కష్టాలున్నా సరే వాళ్ళు ఆనందంగానే ఉంటారు. వాళ్ళ కోరికలు వాళ్ళు తెచ్చుకునే ఉంటారు. భయపడాల్సిన పని లేదు. కానీ ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతున్న దాన్ని ఎలాగ మనం పూడ్చుకుంటాము, ఆర్థిక విధానాల్ని మనం దాటుకుని వెళ్ళాలి. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నారు, ఆర్థికంగా దాటాలి. నిరుద్యోగ సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. నిరుద్యోగులకి ఎక్కువ సమస్యలు, సరైన భవిష్యత్తు లేదు.
ఇంజనీరింగ్ చదువుకున్నటువంటి సాఫ్ట్వేర్ విద్యార్థులు ఎంతోమంది చాలామంది బాధపడుతున్నారు. ప్లేస్మెంట్ ద్వారా విదేశాలు కూడా సరైన నిర్ణయాలు తీసుకోలేక అక్కడ ప్లేస్మెంట్ లేక బాధపడుతున్నారు. ఎందుకంటే కళ్ళతో చూస్తున్నాం, క్రోధినామ సంవత్సరం క్రోధంలో ముంచేసింది ఈ తులారాశి వారికి. క్రోధము ఎటువంటిది? అలాగా వాళ్ళు గుండెల్లో బాధలు పెట్టుకొని పైకి ఆనందంగా ఉన్నారు. గుండెల్లో బాధ పెట్టుకొని పైకి ఆనందంగా ఉన్నారు. కుటుంబాధిపత్యానికి వాళ్ళు కొమ్ము కాస్తూనే ఉన్నారు. ఆరోగ్య సమస్యలు జటిలితమైన వాటిని భరించుకొని ఉన్నారు. పైకి అంత కష్టాన్నైనా వాళ్ళు దిగమింగుకొని పైకి సుఖంగానే కనబడుతున్నారు. ఊర్లో ఉన్న కష్టాలన్నీ నాకే వచ్చాయి అన్నటువంటి బాధతో ఉన్నారు. ఇది వాస్తవం. కోర్టు వ్యవహార చిక్కులు ఉండును అన్నాం. కోర్టు వ్యవహార చిక్కులు పరిష్కార మార్గంలోకి వస్తున్నాయా రావా? అంతకుముందు కూడా చెప్పుకున్నాం. ఈ క్రోధినామ సంవత్సరంలో తులారాశి వారికి తిరుగులేదు తులారాశి. ఇది ఒక చిన్న సింపుల్గా ఉంది, తిరుగులేదు. ఎందుకంటే ఈ తులారాశులు రాసులలో ఉన్నటువంటి వాళ్ళు చాలా కష్టాన్ని పైకి ధర్మబద్ధమైనటువంటి రాశి ఏదైనా తులారాశి. అందుకే వాడికి న్యాయస్థానం ఉండ న్యాయదేవ క్షేత్రం ఉంది, ధర్మకాట ఉంది. ఆ కాటాన్ని పెట్టారు అక్కడ, ఇండికేషన్స్, గుర్తులు. తులారాశి అంటే తుల ఇలాగ ఉంటుంది, ఈ రాశి ఇలా ఉంటుంది. ఆ నక్షత్రాలు అక్కడ అలా ఉంటాయని కాదు, ఆ రాశుల తాలూకా విధానాలు, ఇండికే గుర్తులు. ఆ గుర్తు ఎటువంటిది అంటే ఆ గుర్తు ప్రకారంగా ధర్మబద్ధంగానే ఉంటారు వీళ్ళు. ధర్మం ధర్మం అంటారు, కర్మని ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఎన్నాళ్ళు ఈ జీవన విధానం? నిరుద్యోగ సమస్యలకి పరిష్కార మార్గం వస్తుందా? ప్రేమలు ఫలిస్తాయా? పెళ్ళిళ్ళ గురించి వాయిదా పడిన పెళ్ళిళ్ళు అవుతాయా? ఇవన్నీ కూడా సమస్యలు అలాగా చక్రంలాగా ఉన్నాయి, రౌండప్ చేసి ఉన్నాయి. వాటిని మనం ఏ విధంగా దాటుకుని ముందుకు వెళ్ళాలి, భవిష్యత్తులో ప్రణాళికలు ఏ విధంగా వేసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా చాలా ఉన్నాయి. అయితే ఇక్కడ శివారాధన మించింది లేదు. కనీసం ఈ జ్యేష్ఠ మాసంలో ఏకవార అభిషేకమైనా చేసుకోండి. ఆలయంలో 11 సార్లు ప్రదక్షిణ చేయండి. శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణలు చేయండి. మీకు పరిస్థితులు బాగులేదు, శుక్రుడు బాగానే ఉన్నాడు, కానీ ప్రమాదాన్ని కూడా సూచించే పరిస్థితి లేకపోలేదు. స్వచ్ఛాత్రాధిపతి కదా, సొంత ఇంట్లో ఉన్నాడు కదా, మరి ఎందుకు ఇది అవుతున్నాయి? బుధాదిత్య యోగం ఉంది కదా, గురుడు ఉన్నాడు కదా, ఇన్ని శుభగ్రహాలు ఉన్నప్పుడు మాకు ఎందుకు జరుగుతుంది అన్నటువంటిది ఒక ప్రశ్నార్థకరంగానే ఉంటుంది. అయితే ఇక్కడ రాహువు షష్టమాధిపత్యం ఉన్నట్టు రాహువు ఎప్పుడు కూడా ఉద్రేకాన్ని మనకి రెచ్చగొట్టిస్తూనే ఉంటాడు, తప్పుడు విధాన్ని సూచిస్తూనే ఉంటాడు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి. రాహుకేతుల మధ్యన వీళ్ళు నలిగిపోతున్నారు. రాహుకేతులు మధ్యన వీళ్ళు నలిగిపోతున్నారు. అంటే ఇక్కడ ఎలా ఉన్నారు రాహుకేతులు అంటే ఎవరున్నారు? నీ పరిస్థితులు, ప్రభావాలు, కుటుంబాధిపత్యం ఇవన్నీ కూడా నీకు ఛాయాగ్రహంలాగా వెంటాడుతున్నాయి. విలాసం కనపడుతుంది, ఆనందం కనబడుతుంది, యోగం కనబడుతుంది, భోగం కనబడుతుంది, దాంతో రోగం వెంటాడుతుంది. తస్మాత్ జాగ్రత్త, జాగ్రత్త. జాగ్రత్తగా లేకపోతే చాలా చిన్నాభిన్నం అయిపోతుంది. కాబట్టి మీరు ఈ జ్యేష్ఠ మాసంలో మీరు ఇప్పుడు దైవారాధన చేయండి, శివారాధన చేయండి, వీలైతే రుద్రాభిషేకం చేసుకొని మనశ్శాంతిని పొందండి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం.